ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాలనలో పేదల భూముల రికార్డులలో మాయమై పెద్దల ప్రాజెక్టులలో దర్శనమిస్తున్నాయని Y S R C P అధినేత jagan విమర్శించారు. విజయవాడ సెంట్రల్ మాజీ ఎమ్మెల్యే malladi vishnu తన అనుచరులతో కలిసి Y S R C P లో చేరిన సందర్భంగా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర పాలన ఎంతో చాలా దారుణంగా ఉందని అన్నారు. హీరోగా నటిస్తూ తీసిన గోదావరి పుష్కరాలు సినిమాలో ముప్పై ఒకటి మంది మరణించడం చంద్రబాబు పాలనలోనే కనిపిస్తుందని విమర్శించారు. ఓటుకు నోటు కేసులో తప్పించుకునేందుకు ప్రత్యేక హోదాను పక్కన పెట్టడం చంద్రబాబు పాలనలోనే కనిపిస్తుందని అన్నారు. పొత్తు కోసం నదులపై ప్రాజెక్టులను పక్కన పెట్టడం చంద్రబాబు పాలనలోనే కనిపిస్తున్నాయని అన్నారు. హామీలు అమలు చేయమంటే కేసులు పెడుతున్నారని ఆయన అన్నారు. చంద్రబాబు పాలనలో దుర్మార్గం కనిపిస్తుందని చెప్పారు. చీకటి రోజులు రాజ్యమేలుతున్నాయని ఆయన తెలిపారు. చంద్రబాబు పాలనతో విసిగిపోయిన ప్రజలకు కనిపిస్తున్న రెండో దారి తమ పార్టీ అని అన్నారు. తమ పార్టీ మార్గంలో ప్రజలకు ఉచిత విద్యుత్, కుయ్ కుయ్యమంటూ వెళ్లే నూట ఎనిమిదిలు, ఉచిత విద్య పేరుతో ఫీజు రీయింబర్స్మెంట్స్, జిల్లాకు యూనివర్సిటీ, ముప్పై రెండు లక్షల ఎకరాల భూముల పంపిణీ, ప్రతి గ్రామంలో కట్టిన ఇల్లు కనిపిస్తున్నాయని ఆయన చెప్పారు.